మీ ఇంట్లో ఉన్న టైల్స్ రేడియేషన్ని ఎమిట్ చేస్తాయి. ఎస్, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ బుక్ని టచ్ చేస్తే మీరు చనిపోతారు. ఈ బుక్ ఈవిడిది. జనరల్గా ఎవరైనా చనిపోయాక వాళ్ళని మట్టిలో పూడ్చిపెట్టి పైన సమాధి కడతారు కదా, కానీ ఈవిడిని మాత్రం సిమెంట్లో పూడ్చిపెట్టారు. పైన మళ్ళీ సిమెంట్తో సమాధి కట్టారు. అసలు ఈ ప్రపంచంలో ఎంత ప్రమాదకరమైన సమాధులు ఉన్నాయంటే వాటి దగ్గరికి వెళితే మీరు కూడా చనిపోతారు. దయ్యాలు చంపేస్తాయా? కాదు, రేడియేషన్ చంపేస్తుంది. ఈ రోజుకి కూడా కొన్ని పూడ్చిపెట్టిన సమాధుల్లో రేడియేషన్ ఉంది. మేరీ క్యూరీ అందులో ఒకరు. రేడియేషన్, రేడియం అనగానే ఈవిడ పేరు తలుచుకోకుండా ఉండలేము. ఎందుకంటే ఈవిడికి రేడియం అండ్ పోలియం అనే రెండు రేడియో యాక్టివ్ ఎలిమెంట్స్ ని కనిపెట్టినందుకు 2 సార్లు నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది. చివరికి ఆ రేడియం రేడియేషన్ వల్లనే ప్రాణాలు కోల్పోయారు. అందుకే ఆవిడ రూమ్, ఆవిడ పెన్, ఆవిడ మార్కర్ అండ్ ఆవిడ బట్టలు, చివరికి ఆవిడ బాడీ కూడా రేడియో యాక్టివ్ అయిపోయింది. ఆవిడ బాడీ ఎక్కడైతే పూడ్చిపెట్టారో ఈ రోజుకి కూడా అది రేడియో యాక్టివ్ గానే ఉంది. అండ్ ప్రజెంట్ ఇండియాలో రేడియో యాక్టివ్ మెటీరియల్స్ ని యూజ్ చేయడం, స్టోర్ చేయడం, డిస్పోజ్ చేయడం ఇవన్నీ atomic energy regulatory board control చేస్తుంది. మరి మన చుట్టుపక్కల ఉన్న వస్తువుల్లో రేడియేషన్ ఉందా అంటే ఉంది. మన ఇంట్లో ఉండే టైల్స్లో కూడా చాలా తక్కువ క్వాంటిటీలో యురేనియం అండ్ థోరియం ఉంటుంది. అలాగే ఇవి స్మోక్ డిటెక్టర్స్లో కూడా అమెరేసియం 241 అనే రేడియో యాక్టివ్ మెటీరియల్ ఉంటుంది. ఇవి రేడియేషన్ ఎమిట్ చేసినా పెద్దగా ఏమీ ప్రమాదం ఉండదు.